నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది మనకి, Guntur అనమాట. మనకు వచ్చేసి ఈ రోజు వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఉందన్నమాట. మన దగ్గర వచ్చేసి జుమిచ్చు స్టైల్లో ఉంది. టోటల్ కలెక్షన్ వచ్చేసి జుమిచ్చు స్టైల్లో విత్ బాక్స్ క్యాటలాగ్తో వచ్చిందనమాట. కొత్తగా ఐటమ్ కూడా, కానీ ఐటమ్ కూడా చాలా బాగుందండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అసలు అయితే మిస్ అవ్వద్దు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్త కొత్త ఐటమ్స్ మంచి మంచి రేట్లు అయితే మనకు వస్తాయి అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ప్యాటర్న్ స్టైల్ కూడా ఈరోజు మంచి అన్ని సూపర్ రేట్లో ఇచ్చేస్తున్నాను మీకు విత్ క్యాటలాగ్ అండి. విత్ బాక్స్ క్యాటలాగ్ వచ్చేసి ఈ టైప్లో వస్తుంది మనకి. చాలా హెవీగా ఉంటుంది క్వాలిటీ ఐటమ్ కూడా. మీకు ఇది వచ్చేసి ప్యాటర్న్ చూడండి, విత్ సిరోష్కి స్టైల్లో, కట్ వర్క్ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వచ్చేస్తుంది మనకి. శారీ మొత్తం వస్తుంది విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. జుమిచ్చులో మనకి ఏంటంటే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది డిఫరెంట్గా వాడుతున్నారు ఇప్పుడు. దానికి కూడా ఏంటంటే కొంచెం బాక్స్ క్యాటలాగ్తో ఏంటంటే సూపర్గా లుక్ కూడా కనబడుతుంది అనమాట. అలాగే మీకు కూడా అలాంటి రేటు కూడా ఇచ్చేస్తున్నాను ఈరోజు. మంచి స్పెషల్ ఆఫర్ రేట్లో ఇచ్చేస్తున్నాను. జుమిచ్చు అయితే అసలు మిస్ అవ్వద్దు. దీంట్లో వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయండి. Number of designs, number of colours అయితే ఉన్నాయి దీంట్లో. మోడల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి జుమిచ్చు అనమాట. జుమిచ్చు ప్యాటర్న్ విత్ సిరోష్కి ప్యాటర్న్తో వస్తుంది అనమాట. విత్ జుమిచ్చు 630 కట్తో వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో. ప్యూర్ జార్జెట్ క్వాలిటీతో బ్లౌజ్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో వస్తుంది అనమాట. మోడల్ కూడా లేటెస్ట్గా థ్రెడ్ వీవింగ్తో వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి కట్ బోర్డర్ కూడా చూసుకోండి, హెవీగా ఉంటుంది. మీకు శారీ చూసుకున్నా కూడా క్వాలిటీ వైజ్గా చూసుకున్నా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మోడల్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మార్కెట్లో పోల్చుకుంటే మనకి బాక్స్ ఐటమ్ జుమిచ్చు బ్రాండ్ అండి, వేదగురు బ్రాండ్ నుంచి మనకి ఇదే శారీ మనకి 750, 850లో కూడా అమ్మామన్నమాట. మనకి ఏంటంటే ఈరోజు స్పెషల్ ఆఫర్లో మీకు ఫస్ట్ వచ్చేసి దీంట్లో వచ్చే డిజైన్లో ఒకటి చూసుకోండి. ఇదిగోండి, ఇది ఒకటి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేస్తాయి డిజైన్స్ మనకి. మీకు విత్ సిరోజ్కి, వితౌట్ సిరోజ్కి ఇట్లా చూడండి ఒకసారి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మారుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మారుతాయి. కానీ క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. అసలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కటి కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇట్లా ప్రతి ఒక్క శారీ కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. డిఫరెంట్గా మంచి అందుబాటు రేట్లో అయితే ఉంది మనకి. అసలు మిస్ అవ్వద్దు. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకైతే సూపర్ ఆఫర్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు. రూపాయికి రూపాయి తెచ్చిపెట్టే ఐటమ్. మీకు సంక్రాంతి సీజన్లో ఏంటంటే సూపర్ ధమాకా సేల్ కింద పెట్టేశాను. కానీ చాలా ఐటమ్ చాలా డిఫరెంట్ అనమాట. మీకు ఇది జుమిచ్చు కట్ వర్క్ స్టైల్ అనమాట. ఇదిగోండి అసలు చీర చూడండి ఎంత హెవీగా ఉందో. మీరు ప్రతి ఒక్క డిజైన్ కూడా అసలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ప్రతి ఒక్క డిజైన్ కూడా చూసుకోండి, చాలా బాగుంది. ఐటమ్ వైజ్గా చూసుకున్నా కూడా, క్లాత్ వైజ్గా చూసుకున్నా కూడా ఇదిగోండి ఇట్లా cut cut border, cut cut borders వస్తాయి కొత్త కొత్తగా. ఇదిగోండి ఇట్లా థ్రెడ్ వీవింగ్లో జుమిచ్చు కూడా అన్ని హెవీ క్వాలిటీలు అండి. మీకు ఒక్క చీర కూడా నేను చెప్పే రేటుకి లేదు కాదు అనేలాగా ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా చూసుకోండి. ఇదిగోండి ప్రతి ఒక్కటి కూడా 1000+ అమ్ముకునే ఐటమ్ అనమాట. ప్లస్ 1000+ ఒక్క రూపాయి కూడా తగ్గకుండా ప్రతి ఒక్క శారీ కూడా మీకు 1000+ అమ్ముకునే ఐటము. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దండి. కొత్త ఐటమ్ ఎప్పుడైనా సరే మిక్స్డ్ వీడియోలు సెకండ్స్ ఎప్పుడైనా కొనుక్కోవచ్చండి, కానీ కొత్త జుమిచ్చు స్టైల్లో లేటెస్ట్ మోడల్స్ మంచి మంచి చాలా తక్కువ రేట్లో అయితే అందిస్తున్నాను ఈరోజు. అస్సలు మిస్ అవ్వద్దు. చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను చూపించడానికి కూడా సరిపోవు వాస్తవం చెప్పాలంటే. Number of designs, number of patterns అయితే ఉన్నాయి ప్రజెంట్ రన్నింగ్లో. ఇదిగోండి ఇట్లా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే మిస్ అవ్వద్దు. మీకు దీంట్లో కావాలంటే సెట్ వైజ్గా కూడా ఉందండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి 8 కలర్స్ చార్ట్ అవైలబుల్లో ఉంది ప్రజెంట్ వచ్చేసి. మిగతా అన్ని 1 2 1 2 డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. జుమ్మిచ్చు వీడియో అసలు మిస్ అవ్వద్దండి. నేను చెప్పాను కదా స్పెషల్ రేట్ అని చెప్పి, 479 రూపీస్ ఓన్లీ, 479 రూపాయలు మాత్రమేనండి. అస్సలు మిస్ అవ్వద్దు. Catalogue item, general catalogue item మీకు అమ్ముతున్నారండి మార్కెట్లో వచ్చేసి 550, 650, 750 అని. మనం కూడా చాలా వీడియోస్ చూస్తూ ఉంటాము, ప్రతిదీ కంపేర్ చేసుకుంటాం. ఇది కూడా అండి ఫ్రెష్ ఐటమ్, మిక్స్లు సెకండ్స్ లాట్ కాదు, fresh item madam. 479 rupees only. Cloth మాత్రం హెవీ. 100% ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే, ఆర్డర్ పెట్టిన తర్వాత అయినా సరే మీకు రూపాయి న్యాయం జరిగింది అని 100% ఫీల్ అవుతారు. ఎందుకంటే క్వాలిటీ అలా ఉంటుంది కాబట్టి. ప్రీవియస్ వీడియోలో కొన్ని చాలా ఐటమ్లు ఇచ్చాము, మనకు మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఏంటంటే మనం ఆ ఐటమ్ అయిపోతే చెప్పలేము అనమాట, ఎక్కువ కాల్స్ వస్తాయి కాబట్టి అందరికీ లిఫ్ట్ చేసి చెప్పలేం కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది అది. కాకపోతే 100% అందరికీ సమాధానం చెప్పడానికి అయితే ట్రై చేస్తాము. కొంతమందికి ఏంటంటే రిప్లై ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఒక్కో చీరలో రెండు రెండు చీరలో ఏంటంటే ఎక్కువ వచ్చేస్తున్నాయి. కాకపోతే వాళ్ళందరికీ మనం సమాధానం చెప్పుకోలేము. మనకి ఏంటంటే వీడియో బేస్ ఒకటైతే మనకి హోల్సేల్ కస్టమర్ బేస్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. ఓన్గా కస్టమర్స్ వచ్చేసి తీసుకుంటా ఉంటారు కాబట్టి మీరు గుంటూరు లోకల్ దగ్గర చుట్టుపక్కల అయితే మీరు షాప్కి రండి. ఎందుకంటే మీకు ఇది ఒక్క ఐటమే కాదు, మీకు చాలా ఐటమ్స్ ఉంటాయి అనమాట. అన్ని ఐటమ్స్ చూసుకోవచ్చు. మీకు 2200 నుంచి 2000 వరకు, అప్ టు 2000 వరకు ఉంటాయి కాబట్టి షాప్కి వచ్చి విజిట్ చేసి మీరు అన్ని రకాలు కూడా తీసుకోవచ్చు అనమాట. మీరు దగ్గరలో ఉన్న ఒక 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్ల లోపు ఉన్న వాళ్ళైతే మీరు షాప్కి వచ్చి తీసుకోవడం బెటర్ ఆప్షన్. ఎందుకంటే క్వాలిటీ చూసుకోవచ్చు, క్వాలిటీ ఇంకా రకాలు చూసుకోవచ్చు. వీడియోలో అయితే మహా అయితే 4-5 రకాలు చూపించగలమండి. లైవ్లో ఏంటంటే మీకు అమ్ముకోవడానికి కాబట్టి 10 రకాలు కలిస్తే మీకు బెనిఫిట్గా ఉంటుంది. మీరు వీడియో కాల్ చేయండి, ఎవరైనా సరే దూరంలో ఉన్న వాళ్ళ సరే ఎవరైనా సరే వీడియో కాల్ ప్రిఫర్ చేయండి. వీడియో కాల్లో మీకు అన్నీ చూపిస్తాను. ఇది ఒక్క రకమే కాదు, ఆఫర్లో ఉన్న రేపు వచ్చే వీడియో కానీ, ఇంతకు ముందు వచ్చే వీడియో కానీ, ఇప్పుడు వచ్చిన బేల్స్ కానీ ఏమున్నాయని కొత్త ఐటమ్స్ చూపించి మీకు చూపించడానికి జరుగుతుంది అన్నమాట. 100% ఇంకొకళ్ళకి కూడా పెట్టుకున్నాము. ఎందుకంటే అచ్చం వీడియోస్ చూసుకోవడానికి, వీడియో కాల్స్ మాట్లాడడానికి కూడా ఒక ఇద్దరు పెట్టుకున్నాము. ఇబ్బంది అయితే లేదు ప్రెసెంట్ అయితే. ఇక నుంచి అయితే అందరినీ రెస్పాండ్ అవుతాం, అందరికీ అయితే మీకు సమాధానం చెప్తాం, ఐటమ్ ఉన్నా లేకపోయినా సరే. ఈ వీడియో కూడా ఒక బేలే ఉందండి. ఎందుకంటే ఐటమ్ చూడండి కొంచెం అంటే ఎమ్మన్నా అయిపోతుంది అంటే కొంచెం క్వాలిటీ బాగుండబట్టే మనం వీడియో పెట్టిన ఐటమ్ పెట్టినట్టు అయిపోతుంది. అది కూడా గమనించండి మీరు కూడా. ఎందుకంటే క్వాలిటీ బాగుందంటే ఐటమ్ ఆగదు. ఇలాంటి ఐటమ్స్ మరి ఇలాంటి రేట్లో ఇస్తే ఎందుకు అయిపోవు చెప్పండి? 479 అంటే ఎందుకు అయిపోవు చెప్పండి? అందుకనే త్వరగా అయిపోతాయి ఐటమ్ ఏదైనా సరే. 100% మిస్ అవ్వద్దండి. దీంట్లో కూడా కలర్ చార్ట్ అనేవి మనకు ఉన్నాయి, 8 కలర్ చార్ట్ ఉందన్నమాట. దీంట్లో కూడా డిజైన్లో కూడా జుమ్మిచ్చు క్వాలిటీ అండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, 479 రూపీస్, 479 రూపాయలు మాత్రమే. ఇదే జుమ్మిచ్చుని 700లో అమ్మిన వాళ్ళు ఉన్నారు, 800లో అమ్మిన వాళ్ళు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే సింగిల్స్ వాళ్ళకి కూడా ఇస్తామండి. 550 రూపాయలు పడుతుంది. కాకపోతే సింగిల్ వాళ్ళకైతే 550 రూపాయలు పడుతుంది. మీరు బయట కొన్నా కూడా 800 రూపాయలు పెట్టి కొనాల్సిందేగా, 350 రూపాయలు తగ్గుతుంది ఆ లెక్కలో చూసుకున్నా కానీ ఈ క్వాలిటీ కావాలంటే హెవీ క్వాలిటీ అండి. మాది షాప్ అండి, మాది ఏదో మూట బేరం కాదండి చెప్పుకొని వెళ్ళిపోవడానికి. పెద్ద షాపు, ఎన్నో వందల వీడియోస్ వస్తాయి ఈ ఛానల్లో. మనకి చాలా వీడియోస్ ఇచ్చాం, నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చాం. సో జెన్యున్ కాబట్టి చెప్పగలనండి, గ్యారంటీ చెప్తున్నాను. క్వాలిటీ బాగుంటుంది మా దగ్గర, ప్రైజెస్ తక్కువ ఉంటాయి అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకో ఐటమ్ చూపించేస్తాను. నెక్స్ట్ ఐటమ్ అండి, ఒక జుమిచు ఐటమ్ అన్నది ఒకటి చూసేసాం కదా, అదే స్టైల్లో మనకు ఇంకో స్టైల్లో చూపించేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇట్లా షిబోరి ప్యాటర్న్లో ఒక ఐటమ్ అయితే వచ్చేసింది చూడండి. చాలా క్లాసీ ఐటమ్ అనమాట. స్మూత్ ఉంటుంది, మీకు క్లాత్ చూసారంటే చాలా స్మూత్ ఉంటుంది, కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే బాతిక్ షిబోరి స్టైల్లో వస్తుంది అనమాట. మోడల్ కూడా లేటెస్ట్గా. మీరు మొత్తం శారీ ఆల్ ఓవర్ చూసేసుకోండి. బాతిక్ షిబోరి స్టైల్లో ఇది వచ్చేసి మీకు డోలా కూడా అనకూడదండి, ఇది డోలా క్లాత్ కాదండి, ఇది హెవీ మోడల్ అనమాట. మీకు మెత్తగా ఉంటుంది, క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది అనమాట. మీకు హెవీగా డిఫరెంట్గా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఫ్యాన్సీ టైప్లో వస్తుంది, స్మూత్ ఐటమ్ కాకపోతే. దీనికి పళ్ళు వచ్చేసి బాతిక్ స్టైల్లో ఇస్తాడనమాట. ప్యూర్ బాతిక్ ప్రింట్లో ఇస్తాడు. మోడల్ కూడా షిబోరి డిజైన్ అండి, విత్ బాతిక్ డిజైన్ పళ్ళు అనమాట. మీకు పళ్ళు కూడా వచ్చేసి డార్క్గా వస్తుంది, బ్లాక్ ఆపోజిట్లో వైట్ ఆపోజిట్లో పళ్ళు ఇస్తాడు, బాగా డార్క్లో ఇస్తాడు మనకి. అదే స్టైల్లో మనకి బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా క్లాస్గా ఉందండి ఈ ఐటమ్ అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ చూసుకోండి ఒకసారి. పెద్ద బార్డర్ వస్తుంది, షిబోరి ప్యాటర్న్ వస్తుంది, డిజైన్ డిజైన్గా వస్తుంది. మోడల్ కూడా బాతిక్ స్టైల్ కూడా యాడ్ అయ్యింది దీంట్లో కూడా. చాలా లైట్ వెయిట్ క్వాలిటీ కూడా, మోడల్ కూడా బ్రాండెడ్ అనమాట. మీకు లెక్క చెప్పాలంటే బ్రాండెడ్ స్టైల్ శారీస్ అనమాట ఇవన్నీ. దీంట్లో కలర్ చార్ట్ కూడా 6 రంగుల చార్ట్ అండి. కలర్స్ కూడా ఒకసారి చూసుకోండి, అన్ని డార్క్ చార్టే ఉన్నాయి. మాక్సిమం ఏంటంటే మనకి ఎవరైనా సరే అమ్ముకోవడానికంటే మనకి డార్క్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి డార్క్ చార్టే బాగుందన్నమాట. 100%. 6 కలర్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఏ కలరు కూడా తీసేసేది లేదు, ఒకదాన్ని మించిన ఒక కలర్ అనమాట. క్లాత్ మాత్రం సూపర్ మేడం. ఇంకోటి ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఇది. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి కానీ, ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి కానీ, చిన్న చిన్నగా షాప్ పెట్టిన వాళ్ళకి కానీ ఎంత బెనిఫిట్ ఆఫర్ అంటే ఇది అంత బెనిఫిట్ ఆఫర్.
ఎందుకనొచ్చు, ఎందుకంటే ఇది క్లాత్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్లాత్ బాగుంది, ఫస్ట్ రీజనబుల్ రేట్లో ఉంది. ఒక రూపాయి తెచ్చిపెట్టే ఐటమ్ అనమాట. ఇది కూడా ఎక్కువ రేట్ లేదండి, చాలా తక్కువ రేట్. ఈ రోజు అంతా మనకి ఏంటంటే బిలో 500లోనే ఉన్నాయి అంతా. ఇది వచ్చేసి 419 మేడం, ఓన్లీ 419 రూపాయలు మాత్రమే. ఇట్లా 999 పెట్టొచ్చు, 449 పెట్టొచ్చు. ఏంటంటే 1919 అంటే మేడం అది 420 అనకూడదు కాబట్టి 419 అన్నాం మేడం. కానీ ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. అన్నీ ట్రై చేయాలండి. మనం అమ్ముతున్నాం అంటే అమ్ముతున్నాం కాదండి, కొంచెం మార్కెట్లో లేని ఐటమ్ ఏం దొరుకుతుంది, కొంచెం డిఫరెంట్గా ఏం దొరుకుతుంది, రూపాయి లాభం వచ్చేది ఏంటి అని మీరు చాలా వ్యాపారం చేస్తూ ఉంటారు కాబట్టి మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. కాకపోతే మనం చెప్పాలి కాబట్టి చెబుతున్నాం. కొంచెం మార్కెట్లో దొరకని ఐటమ్ అమ్మేమనుకోండి, మనకు కూడా ఒక రూపాయి లాభం ఉంటుంది, ప్రాఫిట్ ఉంటుంది అనమాట. కొంచెం పేరు కూడా వచ్చింది అనమాట. కొంచెం మంచి ఐటమ్ దొరుకుతుంది మనకి, డిఫరెంట్గా దొరుకుతుంది, రూపాయి తినే ఐటమ్ దొరుకుతుందని పేరు ఉంటుంది అనమాట. కొంచెం ఇలాంటివి ఏంటంటే మార్కెట్లో రిలీజ్ అవ్వవు త్వరగా. మనకేంటంటే రిలీజ్ అవునా కూడా వీడియోలు పెట్టరు. జస్ట్ ఏంటంటే ట్రెండింగ్లో ఉంది present. Shibori pattern, batik design, Kanchi border కలిసి ఉంది కాబట్టి చీర కూడా లైట్ వెయిట్గా ఉంది కాబట్టి చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందులోనూ మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది. మీకేంటంటే న్యూ ఇయర్కి అన్ని ఆఫర్ రేట్లు అని చెప్పాను ఆటోమేటిక్గా, అంతకన్నా మంచి ఆఫర్ రేట్లో వస్తుంది ఈ రోజు మొత్తం. ఎందుకంటే 600 ఎంఏ శారీ మనకి 419లో వచ్చేస్తుందిగా. జుమిచి శారీ గురించి అన్ని తెలిసిందా, ఇంతకు ముందు మీకు చూపించిన ఐటమ్ అది వచ్చేసి 560, 700, 750, 650లో అమ్మింది. ఎంత మనకి 469 అంటే 470 రూపీస్, 470 రూపాయలు. ఎంతైనా సరే ఎలా చూసుకున్నా కూడా ప్రతిదీ ఆఫర్ రేటే. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే మేడం, ప్రతి ఒక్కసారి కూడా చెబుతున్నాను. నేను ఇప్పుడు చెప్పిన రేట్లు వచ్చేసి హోల్సేల్గా సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే, రీటైల్ రేట్లు కాదండి. రీటైల్ కూడా తక్కువ, ఎందుకంటే రీటైల్ అయితే జుమిచు అయితే 550 అండి, ఇదైతే 475. ఇది హోల్సేల్ రేట్ వచ్చేసి 420 రూపాయలు, అంటే 419 రూపాయలు, 420 రూపాయలు పడుతుంది. సెట్ వైజ్గా తీసుకోవాలి, 6 కలర్స్ తీసుకుంటేనే ఆ రేటు. ఓకేనా, మనం ఇంకో ఐటమ్కి వెళ్ళిపోదాం అండి. ఓకే అండి, ఇది వచ్చేసి థర్డ్ ఐటమ్, బ్రాసో ఐటమ్ అనమాట. సిల్క్ ఐటమ్లోనే హెవీ అనమాట. బ్రాసో అంటే మీకు తెలియదు ఏం లేదు, హెవీ క్వాలిటీ వస్తుంది. బ్రాసోలో కూడా మనకి డిజిటల్ ప్రింట్ టైప్లో వస్తుంది అనమాట. కటింగ్ కూడా వచ్చేసి 630 కటింగ్ అనమాట. 100% హెవీ క్వాలిటీ, మార్కెట్లో ఎవరు ఇవ్వలేని క్వాలిటీ నేను మీకు ఎవరు ఇవ్వలేని రేటుకి ఇస్తాను ఈ రోజు అయితే. 100% అయితే ఈ వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దు, లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే మంచి మంచి రేట్లు ఇస్తున్నాను కాబట్టి బెటర్. ఆల్మోస్ట్ నేను చెప్పింది నేను చెప్పడం కాదులేండి, ఈ ఐటమ్ ఈ రేట్ చూసిన తర్వాత మీరే చెప్తారు ఆ మాట నాకు. బ్రాసో అనమాట, 630 కట్టుతో వస్తుంది మనకి, డిఫరెంట్గా వస్తుంది. మీకు బోర్డర్ ఆపోజిట్లో వస్తుంది ప్రతి ఒక్క డిజైన్ కూడా. ఇదిగోండి ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తాను చూసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పల్లో పార్ట్, పల్లో కాంబినేషన్లో బ్లౌజ్ ప్లెయిన్లో ఇస్తాడు అనమాట. పూర్తిగా డిజిటల్ ప్రింట్ ఒకసారి చూసుకోండి. ఒకసారి డిజైన్స్ కూడా సూపర్ ఉంటుంది. Fresh item, design wise maximum వచ్చేసి డిజైన్ వైజే ఉంటుందండి, ఎందుకంటే అన్ని కలిపి కట్టేసాను, అమ్మేస్తా ఉంటాను కాబట్టి. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ చార్ట్ అయితే అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి మనకి. బ్రాసో హెవీ బ్రాసో అనమాట. Heavy brasso digital print, opposite blouse combination, మీకు కాంట్రాస్ట్ కలర్స్ బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుంది అనమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా చూసుకోండి, అన్ని ఇంగ్లీష్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, దీంట్లో డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ గా ప్యాటర్న్స్ అనేది ప్యాటర్న్ స్టైల్లో ఉన్నాయి అనమాట. అస్సలు మిస్ అవ్వద్దండి, don't miss the video అంటారు చూసారా. ఇయర్ ఎండ్ సేల్ కదండి, ఇయర్ స్టార్టింగ్ లో మనం ఆఫర్లు ఇస్తున్నాం. అందరూ ఏంటంటేనండి ఇయర్ ఎండ్ లో క్లియరెన్స్ సేల్ ఆఫర్లు ఇస్తారు. మనం ఏంటంటే సంవత్సరం స్టార్ట్ అయిన సందర్భంగా ఆఫర్లు ఇస్తాం అనమాట. ప్రతి ఒక్క డిజైన్ వైజ్ గా కూడా మనకి మాక్సిమం డిజైన్ వైజ్ గా సెట్ వైజ్ గా ఉంటాయండి. ఎందుకంటే మొత్తం కలిపి కడతాం కాబట్టి మనకి హెవీగా ఉంటది కాబట్టి మొత్తం అట్లా డిజైన్స్ ఒక్కోటి ఒక్కోటి చూపించడం జరుగుతుంది. హెవీ బ్రాసో అండి, 630 కట్టు, సూపర్ రేట్ మేడం. ఓన్లీ 249 రూపాయలు మాత్రమే. ఓన్లీ 249 రూపాయలు మాత్రమే, 630 కట్టు. నేను చెప్పే మాట కాదండి, మార్కెట్ మొత్తం తిరగండి, నేను ఇచ్చే క్వాలిటీ 249 రూపాయల కన్నా తక్కువ ఇస్తే నాకు చెప్పండి మేడం, 100% నేను అగ్రి అవుతాను. ఎందుకంటే ఇంపాసిబుల్, రూపాయితో ఎవడు చేయరు, రూపాయి కోసం ఎవడు చేయడండి. అన్నిట్లో లాభాలు రావు కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ ఇస్తాను. ఈ రోజు మీకోసం ఈ రూపాయి కోసం ఈ రూపాయి లాభంతో చేస్తున్నాను అనమాట. ఓన్లీ 249 రూపాయలు మాత్రమే. ఎందుకంటే 280 రూపాయలు చేసిన వీడియో ఆల్రెడీ ప్రీవియస్గా ఉంది మనకు బ్రాసోలో లాస్ట్ టైం కూడా. అంతకన్నా హెవీ క్వాలిటీ న్యూ ఇయర్కి మీకోసం ఇచ్చేస్తున్నాను అనమాట. ఛాలెంజింగ్ రేట్ అనేది ఛాలెంజింగ్ గానే ఉంటుందండి. ఎందుకంటే నేను చెప్పే మాటలో కాదండి, క్వాలిటీలో అలా ఉంటుంది అనమాట, ఛాలెంజింగ్ అనమాట. 249 రూపాయలకి 630 కటింగ్, హెవీ ఫ్రెష్ క్వాలిటీ అనమాట. ఇంపాసిబుల్, ఎక్కడా కూడా చూడటం వేస్ట్, మీరు ఎక్కడా కూడా రాదు. వచ్చిందంటే దాంట్లో సెకండ్ క్వాలిటీ ఉంటుంది, మిక్స్లో అయి ఉంటుంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, అది ఫ్రెష్ ఐటమ్, సెట్ వైజ్ ఉంటుంది. మాక్సిమం వచ్చేసి సెట్ వైజే ఉంటుంది. ఆ రేట్లో చూసుకోండి, అన్ని ఫ్రెష్ ఫ్రెష్ డిజైన్స్ ఉంటాయి అనమాట. మీకు మాక్సిమం ఫ్రెష్ డిజైన్స్ దొరుకుతాయి, అన్ని కొత్త కొత్త డిజైన్స్, అన్ని మార్కెట్లో లేని డిజైన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క డిజైన్ కూడా 249 రూపాయల్లో సూపర్ ఐటమ్, సూపర్ రేటు, అస్సలు మిస్ అవ్వద్దు. జుమ్మిచ్చు మిస్ అవ్వద్దు, ఇందాక చూపించిన ఫ్యాన్సీ ఐటమ్ మిస్ అవ్వద్దు, బాతిక్ షిబోరి అని చెప్పాను కదా, ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సేల్ చేయాలనుకుంటున్నారా, రూపాయి కావాలంటారా, ఇలాంటి ఐటమ్ ట్రై చేయండి. ఎందుకంటే వచ్చేది కూడా పండగ కాబట్టి మీకు రూపాయి ఉండాలి, నాకు సేల్ కావాలి, ఆ ఉద్దేశంతోనే వీడియోలు అనమాట. నాకు ఎందుకంటే నాకు సరిపోద్ది, కస్టమర్తో సరిపోద్ది. మాక్సిమం వీడియోలోకి వచ్చేది ఎందుకంటే కొత్త కస్టమర్స్ అలవాటు అవుతారు, మన షాప్ కూడా చాలా వాటికి రీచ్ అయిద్దనే ఉద్దేశంతోనే అనమాట. 100% అందరికీ రేట్లు తెలియాలండి ఇప్పుడు. ఎందుకంటే మంచి మంచి ఆఫర్ రేట్లు ఎవరిస్తున్నారా, నార్మల్ రేట్లు ఎవరిస్తున్నారా. ఒక్కసారి మీ దగ్గర, మీరు నా దగ్గర కొన్నారండి, క్వాలిటీ బాగుంది, నచ్చింది, రూపాయి లాభం వచ్చింది, ఎమ్మంటే ఇంకా నా దగ్గరికే వస్తారు కానీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు కదా. రెండోసారి ఐటమ్ అంటే గణేష్ శారీస్ గుర్తు రావాలి మీకు, ఆ రేట్లకు కూడా గణేష్ శారీస్ అనేది గుర్తు రావాలి. వేరే వాళ్ళ దగ్గర కొన్నా కూడా గణేష్ శారీస్ తోనే కంపేర్ చేయాలి. అలా ఉండాలన్నమాట మనం ఇచ్చే స్పెషల్ రేట్లు కూడా. ఏదో ఇచ్చామన్నట్లు ఏదో బయట 400 రూపాయలు అమ్మే చీరని మనకి 400, 500కి, 600కి అమ్మటం కాదండి. బయట తీసుకొచ్చి బయట అమ్మే వాళ్ళు చాలా మంది ఉంటారండి. అట్లా అయితే అసలు మిస్ అవ్వద్దు.
రూపాయి లాభం రావాలంటే మీకు గణేష్ శారీస్ అనేది 100% గుర్తు రావాలి. అలాంటి క్వాలిటీ, అలాంటి రేట్లు ఇస్తాను మీకు. దీంట్లో తక్కువ వచ్చిందంటే ఎస్ఎస్టీలు మిక్సుల్లో వస్తాయి. మీకు బ్రాసోలో తక్కువలో ఇచ్చాడంటే వాడు ఎస్ఎస్టీలో మిక్సీలో ఇచ్చినట్టే, నేను ఇచ్చిన రేటు కన్నా తక్కువ ఇచ్చినట్టే. ఎందుకంటే డెడ్ లైన్ అది, డెడ్ రేట్ కన్నా ఎవరు తక్కువ ఇవ్వలేరు అనమాట. కావాలని వీడియో చేస్తే తప్ప నాలాగా ఎవరు అంతకన్నా తక్కువకి ఇవ్వలేరండి. 100% అసలు మిస్ అవ్వద్దు. క్వాలిటీ పరంగా చూసుకోండి, క్వాంటిటీ పరంగా చూసుకోండి. మీకైతే నేను ఎల్లవెల్ల అందిస్తూ ఉంటాను. ఎక్కువ ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఎక్కువ సరుకులు అమ్మాలి. ఇంకా ఇప్పుడు బ్రాసో ఇచ్చాను కదా, ఎలాంటి బంపర్ ఆఫర్లోనే ఇంకో ఐటమ్ తీసుకొస్తున్నాను, అక్కడ వెయిట్ చేయండి 2 minutes. Okay, next item చెప్పాను కదండి, ఇప్పుడు ఇచ్చాను బ్రాసో. బ్రాసో కన్నా హెవీ హెవీ క్వాలిటీ. ఇది వచ్చేసి ప్రింట్ కూడా మీకు అన్ని తెలిసిందే. ఇది సిల్వర్ జెరీ స్టైల్లో వస్తుంది, సాటిన్ పట్టి అంటారు కదా. మోడల్ కూడా డిఫరెంట్ గా ఉంటుందండి. చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా, మీకు రఫ్ అనేది ఉండదు, చాలా స్మూతీ ఉంటుంది. క్లాత్ కూడా డిఫరెంట్ అన్నమాట. మోడల్ కూడా లేటెస్ట్. దీంట్లో అయితే అన్ని క్లాస్ డిజైన్స్, అన్ని ప్రతి ఒక్కటి కూడా క్లాస్ క్లాస్ డిజైన్స్ అనమాట. మాక్సిమం కలర్ సెట్ వైజ్ ఉంటుందండి, maximum design wise set wise ఉంటుంది, చూసుకోండి. ఇది కూడా చాలా తక్కువ రేటు. ఇది కూడా ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఊరిచ్చి చెప్పడం కాదండి. 249 రూపాయలే మేడం. ఇది కూడా 100% చూసుకోండి, ఎన్ని చీరలు కావాలి అన్ని చీరలు. ఎందుకంటే ఈ రేట్లో ఎవడు ఇవ్వలేడు కాబట్టి బంపర్ ఆఫర్లు వదిలేస్తున్నా కాబట్టి చూసుకోండి. ఎందుకంటే నేనేదో ఆఫర్ ఆఫర్ అని చెప్పి లాస్ట్కి ఏదో రేట్ చెప్పి ఏదో చెప్పడం కాదండి. 249 రూపాయలు, ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు తీసుకోండి. వీడియో కాల్ చేసుకోండి. మూడు నెంబర్లు వస్తాయి. మూడు నెంబర్లు ఏ నెంబర్కైనా చేసుకోండి. ఇప్పుడు నుంచి మూడు నెంబర్లు కాదండి, నాలుగు నెంబర్లు యాడ్ అవుతాయి. నాలుగో నెంబర్కైనా చేయండి. ఈ మూడు నెంబర్లు కాకపోయినా నాలుగో నెంబర్లోనే ఫోన్ లిఫ్ట్ చేసి మాత్రం సమాధానం అయితే చూస్తారు. ఎందుకంటే దీంట్లో వచ్చేసి చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, బండిల్స్ బండిల్స్ అయితే రెడీగా ఉన్నాయి. మీకు ఏ డిజైన్, ఏ బండిల్ బండిల్ లెక్క కావాలా, డిజైన్ వైజ్ గా కావాలా, మోడల్ వైజ్ గా కావాలా, ఎన్ని కావాలంటే అన్ని. ఓన్లీ 249 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి 6.30 కటింగ్ వస్తుంది. చీర కూడా పెద్దది వస్తుందండి, 6.30 కటింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటది. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటది. సాటిన్ పట్టి వస్తుంది, డిఫరెంట్ గా ఉంటది. బ్లౌజ్ పీసే కానీ దీంట్లో పల్లో పార్టే కానీ చాలా హెవీ వస్తుంది అనమాట. మీకు లైట్ చార్ట్ కూడా స్పెషల్ అనమాట. దీంట్లో లైట్ చార్ట్లు కూడా చాలా స్పెషల్ ఉంటది. అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా. ఓకే, చూశారు కదండి, ఓన్లీ 249లో శారీస్ కూడా అసలు మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూసుకోండి, ప్రతిదీ కంపేర్ కూడా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను ఇచ్చే రేట్లు కూడా ఎవరు ఇవ్వలేరు. ఎందుకంటే మంచి ఐటమ్ అండి, అసలు మిస్ అవ్వద్దు. పండక్కి శారీస్ తక్కువ రేట్లో మంచి లాభాల్లో రావాలంటే 100% మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాం. వీడియో కాల్లో కూడా చాలా డిఫరెంట్గా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. చాలా బేల్స్ అయితే ఉన్నాయి రెడీగా. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, అసలు మిస్ అవ్వద్దు. మళ్ళీ వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఐటమ్స్ కూడా చూస్తూ ఉండండి. 100% సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది 100% కావాలి మనకి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఉంటాం.